పోతనామాత్యుడు చెరువు గట్టు వెనకాల అక్కడ తిరుగుతూ ఉన్నాడు, పద్యం గుర్తొస్తుందేమో అని. లోపల అడుగు పెట్టినటువంటి రామచంద్రుడు పెరట్లో ఉన్నటువంటి లక్కమాంబ లక్కమాంబ అని కూతుర్ని పిలుస్తున్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చింది. అదేమిటి నాన్న, ఇప్పుడే కదా వెళ్ళావు, మళ్ళీ వచ్చావేమిటి అడగగానే, లేదు తల్లి, నాకు పద్యం గుర్తొచ్చిందమ్మా అనగానే, ఓహో అలాగా అని ఎక్కడైతే పోతన పద్యం రాస్తూ ఉన్నాడో ఆ దేవుడి గది లోపలికి బిరబిరా వెళ్ళిపోతూ ఉంటే లక్కమాంబ అన్నదట, నాన్న ఏమిటి నాన్న కొత్తగా ప్రవర్తిస్తూ ఉన్నావు, నువ్వు బయటకు వెళ్ళిన ప్రతిసారి, బయటకు వెళ్ళొచ్చిన ప్రతిసారి నేను కాళ్ళు కడగకుండా నువ్వు లోపలికి వెళ్ళావా అన్నదట లక్కమాంబ. రామచంద్రుడి రూపంలో ఉన్న పోతనామాత్యుడు లక్కమాంబ ముందు నిలబడ్డాడు. అద్భుతంగా ఓ చెంబెడు నీళ్లు తీసుకొని ఆ కుసుమ కోమలమైనటువంటి పాదములు కడిగింది లక్కమాంబ. లోపలికి వెళ్ళాడండి రామచంద్రుడు. ఎక్కడైతే పురాణం రాస్తూ ఉన్నాడో పోతనామాత్యుడు ఆ భాగవత గ్రంథాన్ని చూశాట. చూసి రామచంద్రుడే ఒక నమస్కారం చేశాట. చేసి అలా పీఠం మీద కూర్చొని ఘంటమును పట్టుకొని రామచంద్రుడే ఆ పద్యాన్ని పూర్తి చేస్తూ ఉన్నట్ట. మా ఇంటి అడ్రస్ చెప్పాలంటే నేనే కదా చెప్పవలసింది. తెలియని మిమ్మల్ని ఏమండి మీరు మా ఇంటి అడ్రస్ చెప్పండి అంటే మీరు ఎలా చెప్తారు? ఇప్పుడు భగవంతుడు తన ఇంటి అడ్రస్ తనే స్వయంగా భాగవతంలో రాసి మనందరికీ చెబుతూ ఉన్నాడు. మీరు అక్కడ ఇక్కడ వెతుకుతున్నారేమిటి, నేను ఎక్కడుంటానో మీకు తెలియజేస్తున్నాను అని. అందుకనే భాగవతం సాక్షాత్తు నారాయణుడే రచించాడని మనకు విశ్వాసం. ఎంత అద్భుతమైనటువంటి గ్రంథమో రామచంద్రుడు రాస్తూ ఉన్నాడు. రామచంద్రుడు ఏవైతే పదాలను రాస్తూ ఉన్నాడో చెరువు గట్టు మీద తిరుగుతున్నటువంటి పోతనకు కూడా అదే మాటలన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయి. గుర్తుకొస్తూ ఉంటే పోతనామాత్యుడు అమ్మయ్య పద్యమంతా గుర్తొచ్చేసింది అని బిరబిరా బిరబిరా చెరువు గట్టు నుండి వస్తూ ఉన్నాడు. ఈ రామయ్య పద్యమంతా పూర్తి చేశాడు. పూర్తి చేసి పోతన వస్తున్నాడని ఈయన బిరబిరా బయటకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే ఈ పోతన రూపంలో అసలైన పోతన లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి లక్కమాంబ అని పిలిచాట. ఆ నాన్న అనుకుంటూ మళ్ళీ వచ్చింది. ఇలా పంచెత్తి ముందు నిలబడ్డాట. లక్కమాంబకు అర్థం కాలేదు, ఎందుకు పంచెత్తాడు? ఎందుకంటే ఈయన అసలైన పోతన రాగానే కాళ్ళు కడుగుతుందని తెలుసు. ఇలా పంచెత్తి పట్టుకోగానే, అదేమిటి నాన్న ఇప్పుడే లోపలికి వచ్చావు, మళ్ళీ బయటకు ఎప్పుడు వెళ్ళావు అని అన్నదట లక్కమాంబ. అదేమిటే, నేను అప్పుడు వెళ్ళిన వాణ్ణి ఇప్పుడే కదా వచ్చాను. లేదు నాన్న, ఇందాకే నువ్వు వచ్చావు, నీ కాళ్ళు నేను కడిగాను, నువ్వు పద్యం గుర్తొచ్చిందన్నావు, రాశావు అనగానే పోతనామాత్యుడికి అనుమానం కలిగిందట.
అనుమానం కలిగి వెంటనే బిరబిరా బిరబిరా ఆ పూజాగది లోపలికి వెళ్ళాడు. అప్పటి వరకు ఉన్న భాగవతము ఇంకా దేదీప్యమానముగా ఆ గ్రంథము మెరిసిపోతూ ఉన్నదట. మెరిసిపోతూ ఉంటే వెంటనే కుమార్తె వైపుకు తిరిగాట. తిరిగి, ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నావే లక్కమాంబ, సాక్షాత్తు రామచంద్రుడి పాదములు కడిగిన నీ చేతులు అని ఆ రెండు చేతులను పట్టుకొని లక్కమాంబ యొక్క చేతుల స్పర్శను పొందాడట పోతనామాత్యుడు. నిజంగా నీ జన్మ ధన్యమైంది తల్లి అని తన కూతురును రామచంద్ర స్వామి యొక్క పాదమును స్పర్శించినటువంటి ఆ చేతుల స్పర్శను పొందాడు పోతనామాత్యుడు. వెంటనే పూజాగదిలో ఆ భాగవత గ్రంథాన్ని ముట్టుకున్నాడు. ఆ భాగవతంలో సాక్షాత్తు నారాయణుడే రచించినటువంటి ఆ పద్యాన్ని అత్యంత ఉత్సాహము చేత పోతనామాత్యుడు చదివి ఆనందాన్ని పొందాట. అలవైకుంఠపురంబులో, అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌదంబులాపల మందారవనాంతరామృత సరః ప్రాంతేందు తాంగోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము, విహ్వల నాగేంద్రము పాహి పాహి అనగుయాళించి సంరంభియై, పాహి పాహి అని గుయాళించ సంరంభియై. అలవైకుంఠపురములో నారాయణ చెప్పినటువంటి అడ్రస్.